అందరికీ నమస్కారం. ఈనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము సామాజిక బస్సు యాత్ర అని చెప్పి ఏదో బడుగు బలహీన వర్గాలందరినీ ఉద్ధరించాం మేమని బస్సు యాత్ర చేపట్టడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అంటే సామాజికంగా ఉండే వాళ్ళందరినీ ఆర్టీసీ బస్సు ఎక్కించి సభకాడి తీసిపోతే వాళ్ళకు సామాజిక న్యాయం చేసినట్ల? బస్సు ఎక్కితే సామాజిక న్యాయమా? పదవుల్లో కూర్చోబెడితే సామాజిక న్యాయం. ఎక్కడ మీరు పదవుల్లో కూర్చోబెట్టారు? ముప్పై మూడు పర్సెంట్ ఉన్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇరవై మూడు పర్సెంట్ పది పర్సెంట్ తగ్గించి దాదాపు పంతొమ్మిది వేల మందిని బీసీలని రాజకీయంగా ఎదగనీయకుండా దుర్మార్గంగా దాన్ని రద్దు చేసింది మీరు కాదని చెప్తున్నాం ఈనాడు మేము. ఎక్కడ సామాజిక న్యాయం? మూడు లక్షలు నాలుగు లక్షలు జీతాలు తీసుకునేటువంటి ఒక సామాజిక వర్గానికి కట్టబెట్టి ఇరవై వేలు ముప్పై వేలు తీసుకునే నామినేట్ పదవులు బీసీలకి తగలగట్టి మీరు మాట్లాడుతున్నారు ఈనాడు సామాజిక న్యాయం చేశాము, బీసీలందరినీ ఉద్ధరించామని చెప్తున్నారు. ఆనాడు బీసీలను ఆదుకున్న తెలుగుదేశం పార్టీ, ఆనాడు రాజకీయంగా చైతన్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ, ఆర్థికంగా అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. బీసీలని, బడుగు బలహీన వర్గాల్ని, మైనార్టీల్ని ప్రతి ఒక్కరిని కూడా రాజకీయంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా కాపాడింది తెలుగుదేశం పార్టీ. ఎక్కడ మీరు బీసీలని అనగదొక్కారు? ప్రతి సాట అనగదొక్కే పని మీదే ఉన్నారు మీరు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత డెబ్బై ఏడు మందిని హత్య చేయబడ్డారు. ఇది బీసీల సామాజిక న్యాయమా? రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందల మంది పైన మీరు దాడులు చేశారు, రెండు వేల ఐదు వందల పైన కేసులు కట్టారు. అవన్నీ సామాజిక న్యాయమా? ఆనాడు బీసీల ఇంట్లో పెద్దన్న పాత్ర పోషిస్తానని జగన్మోహన్ రెడ్డి కల్లిబుల్లి మాటలు చెప్పి అధికారం చేయించిన తర్వాత ఈనాడు బీసీల పైన పెద్ద గుదిబండలా తయారై బీసీలందరినీ పొట్టలు పెట్టుకుంటున్నావు. ఈనాడు మహిళలందరూ వాగిపోతున్నారు. నువ్వు చేసే అరాచక పాలనకు ఒక్క అవకాశంతో రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడమే కాకుండా బడుగు బలహీన వర్గాలని, మైనార్టీ సోదరులందరూ కూడా ఎంతోమంది కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారు కర్నూలు జిల్లాలో. ఇది వాస్తవం కాదా? దీన్ని సామాజిక న్యాయం అంటారా? మీరు సామాజిక న్యాయము ఒక్క అవకాశం పేరుతో నేను విన్నాను, నేను చూశాను అని అధికారం చేపట్టిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడా కూడా బీసీ my SC ST మైనార్టీలు బతికే పరిస్థితిలో లేదు. మాన ప్రాణానికి ముప్పు వాటిల్లే పరిస్థితి వచ్చింది. ఇది వాస్తవం కాదని చెప్తున్నాము. ఎక్కడ మీరు అభివృద్ధి సంక్షేమ పథకాలు బీసీలకు ఇచ్చారు? ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. అరాకొరా మీ కార్యకర్తలకు ఇచ్చుకుంటూ మీరు కూడా మేము బీసీలని ఉద్ధరించామని చెప్పి చెప్తున్నారు. బీసీ సప్లా నిధులు ఏమయ్యాయి? బీసీ సప్లా నిధుల ద్వారా ఏ ఒక్కరికైనా మీరు బ్యాంకు ద్వారా రుణాలు ఇచ్చారా? మీరు ఐదు వేలు పదివేలు వేసి పప్పులు బెల్లాలు పెట్టడం ఎవరు మీ అబ్బ సొత్తా? ప్రజలు కట్టిన ట్యాక్స్, మేము కట్టిన ట్యాక్స్, మా రక్తం ఒడిసి సంపాదించిన డబ్బులు ట్యాక్స్ రూపంలో మా జీతాలు మీరు తీసుకుంటూ పప్పులు బెల్లాలు మాకు పంచుతూ మీరు ఈరోజు బీసీల సామాజిక బస్సు యాత్ర అని చెప్పి పగలు బలబలుకుతున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మీరు అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు బీసీల సబ్సిడీతో ఎన్నో రుణాలు ఇచ్చాం, ఎస్సీ ఎస్టీలకు వ్యాన్లు ఇచ్చాం మేము ఆనాడు, ట్యాక్సీ ఓనర్ని చేసాం, డ్రైవర్ని, భూ పథకం కింద ఎస్సీలందరికీ భూ పంపిణీలు చేశాం. ఎక్కడ మీరు చేశారు? మీరు చేసింది ఏందీ లేదు. మీరు చేసిందంతా దాచుకొని దోచుకుండేకే తప్ప చేశారు. సామంతరాజులను ఆరు మందిని పెట్టారు ఉత్తరాంధ్రకు, రాయలసీమకు, ఈస్ట్ వెస్ట్ గోదావరికి. ఆ సామంతరాజుల యొక్క కనసైగల్లో బీసీ మినిస్టర్లు ఎందుకు తీసుకున్నాం మేము పదవులని ఈనాడు వాళ్ళు వాగిపోతున్నారు. మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలే బాధపడుతున్నారు, ఎందుకు వచ్చింది మనకి మినిస్టర్ పదవి అని. ఎక్కడ మీరు స్వయం ప్రతిపత్తినిచ్చారో బీసీలకు? ఎక్కడ స్వయం ప్రతిపత్తినిచ్చిన దాఖలాలే లేవు. పగ్గాలన్నీ మీ చేతిలో పెట్టుకున్నారు, బీసీలందరినీ అణదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ తగుదునామంటూ మన ఎమ్మెల్యే స్థానస్థానాలతో మళ్ళీ ఇది ఒక కొత్త ఒరవడికి సృష్టించావు. లైఫ్ టైం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి నీకే. నిన్ను మార్చే సమయం ఆసన్నమైంది కనుకనే నువ్వు ఎమ్మెల్యేలను వాళ్ళని మార్చాలని కొత్త ఒరవడి సృష్టించే ఏదో మళ్ళీ గద్దెనెక్కాలని చూస్తున్నావు. ఈనాడు స్థానిక ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఆనాడు ప్రభాకర్ చౌదరి గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారిది. దశాబ్దాల తరబడి పదమూడు వేల రేషన్ కార్డులు పెండింగ్లో ఉంటే ఆయన ఒక్కసారైన ఎమ్మెల్యేకి పదమూడు వేల రేషన్ కార్డులు క్షణం పాటులో తయారు చేసింది వాస్తవం కాదని చెప్తున్నాం. సూర్యానగర్ రోడ్డు రాత్రికి రాత్రి నిర్మించింది వాస్తవం కాదని చెప్తున్నాం. అభివృద్ధి అంటే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఇది అభివృద్ధి అనంతరకు అనంత అభివృద్ధి చేసింది వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఇది వాస్తవం కాదా? ఈ శ్వేత వస్త్రాన్ని మీరు స్వీకరించండి. ఎన్నో వ్యాయామశాలలు, పిటిసిని ఇండోర్ స్టేడియంగా చేశాం, వంద ఎకరాలు నేషనల్ పార్క్ చేశాం, నీరు మీరి చెట్టు పార్కు అభివృద్ధి చేశాం. ఎక్కడ చూసినా వేలు శాంక్షన్ చేసి ఆరు వేల ఇల్లు పూర్తి అయ్యారు. ఈ టిడ్కో ఇల్లు బీద ప్రజలకు ఇవ్వండి. ఇది సంక్షేమ పథకాలు అందించడం అంటే. మీరు సంక్షేమ పథకాలు ఎక్కడ అందించింది లేదు, అభివృద్ధి చేసింది ఏం లేదు. మళ్ళా తగుదునామా అంటూ బీసీల సామాజిక బస్సు యాత్ర అని చెప్పేసి బయలుదేరారు. ఎక్కడ మీరు సామాజికంగా బీసీలు ఎరగనిచ్చారు? బీసీలందరినీ పొట్టన పెట్టారు, డెబ్బై నాలుగు మందిని చంపారు, రెండు వేల ఆరు వందల కేసులు కట్టించారు. ఎక్కడ బీసీలు ఎక్కడ అరాకొర లేకుండా కూడా చేశారు. బీసీల అభివృద్ధి కావాలన్నా తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఆనాడు బీసీలందరికీ తెలుగుదేశం పార్టీ పెద్ద పీటేసింది. ఆనాడు జిఎంసి బాలయోగిని లోక్సభ స్పీకర్గా చేసింది తెలుగుదేశం పార్టీ. బడుగు బలహీన వర్గాలకి రాజకీయ చైతన్యంగా, ఆర్థికంగా, వ్యాపార పరంగా ఎదగాలంటే తెలుగుదేశం పార్టీని. ఆనాడు హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు మత్స్యకారులందరినీ ఆదుకున్నాం మేము. బోట్లు, పడవలు, నెట్టులు ఇచ్చి రాత్రికి రాత్రి వాళ్ళని ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది. ఈనాడు ఎక్కడ మత్స్యకారులందరూ కూడా నాశనం అయిపోయారు. ఏ కులం అయితే మీ దగ్గర ఈనాడు సంతోషంగా గడుపుతున్నారు?
ఆనాడు రజకులకి, వడ్డెర్లకు, ప్రతి ఒక్కరికి, గౌడకి, కార్మికులకి టీవీఎస్ ఎక్సెల్ బండ్లు ఇచ్చి ఆదరణ పనిముట్లు సహకరించి వాళ్ళ కుటుంబాల్లో నాలుగు పచ్చట మెతుకులు తినడానికి, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉండడానికి బస్సు యాత్రలు అంటూ ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులారా, తెలుగుదేశం పార్టీ నుండి ఒకటే హెచ్చరిస్తున్నాము, ఇకనైనా ఒక అవకాశంతో రాష్ట్రాన్ని నాశనం చేశారు. అధికారం చేజిక్కించుకున్న తర్వాత బడుగు బలహీన వర్గాలందరినీ అంతం చేశారు. కానీ మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పి రాష్ట్రానికి మీరు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది మీ అందరికీ. రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ అఖండమైన మెజార్టీతో వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు.